నమస్తే, welcome to iDream inside politics with Kavitha. ఫిరాయింపులకు సంబంధించి హైకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో రాజకీయాలు ఎందుకని ఇలా మారిపోయాయి? అవినీతి ఆరోపణలు, విమర్శలు ఇవన్నీ పక్కన పెడితే ఫిరాయింపులకు సంబంధించి జరగాల్సినటువంటి చర్చ ఎందుకు పక్కదారి పట్టింది? చీర గాజులతో పాటుగా తల్లులను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఇప్పుడు వస్తున్నటువంటి అబ్యూజివ్ లాంగ్వేజ్ అది కూడా మన ప్రజాప్రతినిధులు చేయడాన్ని ఎలా చూడొచ్చు? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
సో అసలు అంశం అనేది కంప్లీట్గా పక్కదారి పట్టిపోయిందా ఈరోజు వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనలను చూస్తుంటే?
అంటే kaushik reddy చాలా అంటే ఉ- ఉత్సాహంగా ఉండే యువకుడు. రెండవది ఏంటంటే కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు. తనను తను ప్రొజెక్ట్ చేసుకోవడానికి కొంత ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనకు ఒక ఇష్యూ దొరికింది.
ఉమ్,
ఆ, గాంధీ గారు నిన్న కాంగ్రెస్లో జాయిన్ అవుతూ తర్వాత పిఎస్సి చైర్మన్ ఇవ్వగానే ఇది ఎక్కడ పోతుందో అని చెప్పేసి నేను ఇంకా టీఆర్ఎస్లోనే ఉన్నాను, నేను గుడి కా- కండువ కప్పుకున్నాను తప్ప నేను కాంగ్రెస్ కండువ కప్పుకోలేదు అన్నాడు. అంతకుముందేమో నేను కాంగ్రెస్లో చేరుతున్నానని చెప్పాడు.
ఉమ్,
ఈ కాంట్రవర్సీ స్టేట్మెంట్ వల్ల పిఎస్సీలకి ఒకవేళ ఆయన నామినేట్ చేయాలన్నా కూడా అక్కడ ఆల్రెడీ నామినేషన్స్ వేసిన హరీష్ రావు లాంటి వాళ్ళే ఉన్నాయి. ఏ పద్ధతిలో తీసుకున్నారనేది ఇవన్నీ కాంట్రవర్షియల్ డిసిషన్ ఆయన తీసుకున్నారు రేవంత్ రెడ్డి. ఒకవేళ నిజంగానే గాంధీ గారికి ఇవ్వాలనుకుంటే ఆయన ఇంకొక పద్ధతిలో డీల్ చేయాల్సి ఉండే.
ఉమ్,
సో ఆల్రెడీ నామినేషన్స్ చేసి ఉన్నాయి, వాటి సంగతి ఏం తేల్చకుండానే నేరుగా ఈయనకి ఇవ్వడం అనేది అది పద్ధతి కాదు, అది ట్రెడిషన్కు విరుద్ధంగా జరిగింది అది.
ఉమ్,
సో దానికి ఆయన సమాధానం చెప్పాల్సి ఉన్నది. అయితే ఈ గాంధీ గారు ఒక అవకాశాన్ని kaushik reddyకి ఇచ్చారు. ఏమనంటే నేను ఇంకా టీఆర్ఎస్లోనే ఉన్నా అనేసరికి మరి టీఆర్ఎస్లో ఉంటే టీఆర్ఎస్లోకి రా, తెలంగాణ భవన్కు రా, లేకపోతే మేమందరం వచ్చి నీకు కండువా కప్పుతాము, నీ ఇంటి మీద జెండా ఎగరేస్తాము అని ఈయనే అవకాశాన్ని ఉపయోగించుకొని దూకుడుగా మాట్లాడడం జరిగింది.
ఉమ్,
వీళ్ళిద్దరు కూడా స్వభావం ఒక తీరున్న వాళ్ళే.
ఉమ్,
గాంధీ కూడా చాలా దూకుడుగా మొదటి నుంచి ఉన్న వ్యక్తే, విద్యార్థి రాజకీయాల నుంచి తెలుసు తనకు నాకు. సో ఇద్దరు మధ్యలో పెద్దవాళ్ళు ఎవరు లేకుండా వాళ్ళు వాళ్ళు మీడియా ముందు ఒకరికొకరు సవాల్ చేసుకోవడము, దాన్ని ఇక్కడ పోలీస్ రోల్ గురించి మనం మాట్లాడాలి.
ఉమ్.
రెండవది వాళ్ళు మాట్లాడిన మాటల గురించి కూడా మనం చర్చించాలి.
భాషా వ్యవహారం.
భాష విషయం, భాష గురించి కూడా చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒకవేళ గాంధీని తన దిక్కు పెట్టుకోదలుచుకున్నట్టయితే ఇవాళ దీన్ని నివారించాల్సి ఉండే.
ఉమ్,
ఇప్పుడు kaushik reddy తన దగ్గరకు వస్తా అన్నప్పుడు హౌస్ అరెస్ట్ చేశారు, పోలీసులను పెట్టి బయటికి రాకుండా ఆపారు. ఆపినప్పుడు గాంధీ తను కౌంటర్ సవాల్ ఇచ్చాడు, నువ్వు రాకపోతే గంట తర్వాత నేను వస్తానన్నాడు.
ఉమ్,
మరి గాంధీని కూడా హౌస్ అరెస్ట్ చేయాలి కదా, లా అండ్ ఆర్డర్ని కాపాడాలి, ఈ న్యూసెన్స్ రావద్దు అని అనుకున్నప్పుడు ఇదే పోలీస్ కమిషనర్ ఈయన దగ్గరికి ఎట్లయితే మనుషులను పోలీసులను పంపి ఈయన బయటికి రాకుండా ఆపాడో గాంధీ గారిని కూడా ఆపాల్సి ఉండే.
ఉమ్,
అప్పుడు ఇది నివారించేవాళ్ళు.
ఇప్పుడేమైంది, ఆయన ఆపలేదు. ఇక్కడ పోలీసులు కూడా చోద్యం చూస్తున్నట్టుగా నిర్లిప్తంగా ఉండిపోయిళ్ళు. వాళ్ళు వచ్చేసి మొత్తం డ్యామేజ్ చేయడము, తిట్టడము, బూతులు తిట్టడము, మళ్ళీ సాక్షాత్ ఎమ్మెల్యే వాళ్ళు వెంట పెట్టుకొని రావడం. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు, అంచనాల కమిటీ చైర్మన్, క్యాబినెట్ ర్యాంక్.
అవును.
అంటే ఇదంతా కూడా ఏంటంటే దిగజారుడుతనానికి చిహ్నంగా మనకు కనబడుతూ ఉన్నది. నిన్న kaushik reddy మాట్లాడిన విషయాలు కానీ, ఇవాళ గాంధీ గారు మాట్లాడిన విషయాలు కానీ తీవ్రంగా అభ్యంతరం చెప్పాల్సిన అంశాలు అవి.
అసలు హైకోర్టు ఇచ్చింది నాలుగు వారాల పాటు గైడ్ లైన్స్ ఇచ్చింది, ఒక నిర్ణయం తీసుకోండి అని అసెంబ్లీ కార్యదర్శికి చెప్పింది. ఆ తర్వాత జరగాల్సినటువంటి చర్చ, మేము సుప్రీంకోర్టు దాకా వెళ్తామనేవాళ్ళు ఒకరు, ఇవి మాకు వర్తించదు అనేవాళ్ళు ఒకరు, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో ఈ పది మందిది ఎమ్మెల్యేలది అనుకున్నప్పుడు ఈ వచ్చినటువంటి ఈ సడన్ ట్విస్ట్ అనేది ఎవరు కావాలని తీసుకొచ్చారంటారు మీరు?
ఇది యాదృచ్ఛికంగా వచ్చింది. ఎందుకంటే ఆయన గాంధీ గారు ఆ మాట వదిలిపెట్టడంతో అది kaushik reddyకి ఆలోచన వచ్చి ఆయనే చెప్పాడు ప్రెస్ మీట్లో, నేను వెంటనే హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి నేను మాట్లాడి నేను ఈ నిర్ణయం తీసుకున్నా, నా అంతటి నేను తీసుకున్నది కాదు, గాంధీ గారింటికి పోవాలనేది వాళ్ళతో మాట్లాడి తీసుకున్న నిర్ణయం అని అన్నాడు. అంటే గాంధీ ఆ మాట అనాల్సింది లేకుండే, నేను టీఆర్ఎస్లోనే ఉన్నాను, ఎందుకంటే అది ఎవరు నమ్మరు. కాంగ్రెస్లో పోతివి, రేవంత్ రెడ్డిని కలిస్తేవి, కండువా కప్పుకుంటూ, ఏ కండువా అనేది పక్క పెట్టండి, నీకు ఎందుకు ఇచ్చాడు ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్, తన దిక్కు వచ్చావనే కదా. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మళ్ళీ నేను టీఆర్ఎస్లోనే ఉన్నా అని ఎందుకు చెప్పుకోవాలి? టెక్నికల్ ఎట్లాగో నువ్వు టీఆర్ఎస్లోనే ఉన్నావు, బయటికి చెప్పడంతోనే అదొక ఛాన్స్ ఇచ్చినట్టు అయింది రే kaushik reddyకి. సరే, kaushik reddy టీఆర్ఎస్ నాయకుడు కాబట్టి అనడంలో తప్పేం లేదు, కానీ ఈ ప్రెస్ మీట్లో చీర గాజులు వివేకానంద ఆయన కలిసి అది తీవ్రంగా మనం అభ్యంతరం పెట్టాల్సిన అంశం ఉంది. అది అదే
అది ఆల్ ఆఫ్ సడన్ గా అన్నది కాదు, చాలా ప్రిపేర్డ్ గా పట్టుకొచ్చి మరీ చూపించడం.
ప్రిపేర్డ్గా పట్టుకొచ్చి అన్నది అంటే మహిళలను అవమానపరిచే అంశం అది. అంటే మహిళలు చాతగాని వల్ల ఇప్పుడు అక్కడ ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు, గాంధీని చాతగాని వాడుగా చిత్రించి చీరే గాజులు ఇస్తాము అని. అంటే వాస్తవంగా అది ఎప్పుడో ఒక వందేళ్ళ కింద మహిళల గురించి అంటే ఫ్యూడల్ సమాజం కాబట్టి అర్థం చేసుకునేవాళ్ళు. అంటే ఇప్పటికీ మహిళలు అట్లే ఉన్నారా? ఏ రంగంలో చూసినా కూడా పురుషుల కంటే ఒక అడుగు ముందున్నారు. నేనైతే ఫస్ట్ ఓటు మహిళకే ఇస్తాను. ఎందుకంటే ఒక పని, ఒక నిబద్ధత, ఒక కార్యదక్షత, ఒక లక్ష్యం వైపుగా ఏకదీక్షతో పోగలిగే సత్తా, అవకాశాలు ఆ స్త్రీకే ఉన్నాయి. పురుషులలో డీవియేషన్ ఉంటుంది, ఏ అంశం మీద ఫోకస్ చేయలేరు. ఒక అంశం మీద మనం మనసు లగ్నం చేసి దాన్ని సాధించాలని ఎవరు ఎక్స్పర్ట్స్ని పక్క పెడదాం, ఎవరైతే సైంటిస్టులు కానీ ఒక ఒలింపిక్స్లో గెలవడానికి ప్రయత్నం చేసే ఒక మగవాడు కానీ, వీళ్ళని పక్కకు పెడితే ఏ రంగంలో చూసినా కూడా వాళ్ళతో కూడా పోటీ పడుతున్న వాళ్ళు మహిళలే. వాళ్ళ సునీత విలియమ్స్ స్పేస్ ల్యాబ్లో పోయి ఫోర్ మంత్స్ నుంచి ఉన్నది.
అవును.
అంటే ఎక్కడ నీకు మహిళలు తక్కువ అయ్యారు?
హ్మ్.
నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత చరిత్ర చూసినట్టయితే అంతకుముందు కూడా వాళ్ళ లోపల శక్తి ఉండే, కానీ మగవాళ్ళు ఏంటంటే వాళ్ళని ముందుకు రానియలేదు, చదవనివ్వలేదు, అవకాశాలు ఇవ్వనియలేదు, కాలేజీకి పంపలేదు, ఇంట్లో వంటింటికి బానిసం చేశారు, పిల్లల్ని కానీ యంత్రంగా మార్చారు. బట్ ఇవాళ డెబ్బై ఏళ్ళ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత మహిళ అట్లే ఉందా?
హ్మ్.
మహిళ దేశాలను పాలించింది కదా, మన దేశంలోనే కాదు ఎన్నో దేశాలలో మహిళలు ప్రధానమంత్రులైనలు, రాష్ట్రపతులైనలు. ఇవాళ ఐక్యరాజ్య సమితి లాంటి సంస్థలకు నాయకత్వం వహిస్తూ అన్ని దేశాల్లో శాంతి భద్రతలను కాపాడే విధంగా ఇవాళ నోబెల్ ప్రైజెస్ విన్ అవుతున్నారు, అన్ని రంగాలలో ఆవిష్కరణలు చేస్తున్నారు, స్టార్టప్ కంపెనీస్. ఏ విషయంలో పురుషుల కంటే మహిళ తక్కువ ఉంది? ఆ రకంగా ఆలోచించకుండా వెనుకటి వాళ్ళ తాతగారి బామ్మగారి భావాలను ఆయన మనసులో పెట్టుకొని ఈ చీరే గాజులు గాంధీకి ఇస్తానని చెప్పడం అయితే అది నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా.
హ్మ్.
అది అనకూడనమాట. దానికి ఆయన మహిళలకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఒకవేళ పురుషుడికి పంపిస్తున్నారు అంటే ఈ మధ్య కాలంలో ట్రాన్స్జెండర్లను కూడా అవమానిస్తున్నారు అనేటువంటి ఒక మాట వచ్చింది. ఎవరికైనా కానీ వాళ్ళకు ఉండాల్సినటువంటి హక్కులు ప్రాథమికంగా ఉంటాయి అనుకున్నప్పుడు ఇప్పటికీ అలాంటి మనస్తత్వం పెట్టుకొని ఉండడం అనేది ప్రజలు గమనిస్తుంటారా? ముఖ్యంగా ఓటర్లు మర్చిపోతారా?
అంటే ఎవరో అనామకుడు అంటే ఎవరు పట్టించుకోరు, కానీ ఒక ఎమ్మెల్యే ఈ ఈ తరం యువకుడు అట్లా మాట్లాడడం అనేది జీర్ణించుకోలేకపోతున్నాం.
హ్మ్.
అందులో ఒక ఉద్యమ పార్టీ నుంచి వచ్చిన ఆ సంస్థకు నాయకత్వం వహిస్తున్న వ్యక్తి పొద్దున్న లేస్తే హరీష్ రావు, కేటీఆర్ లాంటి వాళ్ళతో తిరుగుతుంటాడు.
హ్మ్.
మరి వాళ్ళ నుంచి ఆయన ఏం నేర్చుకుంటున్నాడు?
అవును.
ఇది అభ్యంతరకరం. ఆయన దీని మీద ఖచ్చితంగా మహిళా లోకానికి క్షమాపణలు చెప్పాలి. ఇవాళ గాంధీ రాకపోయి ఉంటే మహిళలు వచ్చేవాళ్ళు ఇంటి మీదకి.
హ్మ్. అండ్ ఇక్కడే ఇంకొక మాట కూడా వినిపిస్తోంది. నేను ఇక్కడే పుట్టి పెరిగాను, నీకే అంత పౌరుషం ఉంటే బతకడానికి హైదరాబాద్కు వచ్చిన నీకు వేరే ప్రాంతం వాడికి అంతుంటే నాకెంత ఉండాలని. ఇప్పటికీ కూడా ఆ భావన ఇంకా ఉందంటారా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్లు దాటిన తర్వాత పరాయి రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యాడు అనే మాట ఎందుకని వచ్చింది ఇప్పుడు?
అంటే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వస్తుంది అది. ఎందుకంటే శేర్లింగంపల్లి ప్రాంతంలో ఎక్కువ ఆంధ్ర ఓటర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పటిదాకా టీఆర్ఎస్తోనే ఉన్నారు. మొన్న ఆయనను గెలిపించింది కూడా వాళ్ళే కదా.
హ్మ్. అవును.
అయితే ఒకసారి ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చినప్పుడు ఈ అంశాలన్నీ ప్రధానమవుతాయి. ఆయన కల్చర్ని ఆయన చూపెట్టుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఆ రకంగా దూకుడుగా ఇంటి మీద పోయే మనస్తత్వాలు ఉన్న వాళ్ళు కాదు. బట్ Kaushik Reddy ఇచ్చిన ఛాలెంజ్ అట్లాగే ఉంది, దానికి ఆయన ప్రతిస్పందన అట్లాగే ఉంది. ఈ రెండు కూడా అనవసరమైన అంశాలు. ఇంట్లో ఇంటి మీద పోయి చీర గాజులు ఇవ్వడము, లేకపోతే ఆయనను జెండా ఎగరేస్తాం మేము ఇది చేయడం అనేది అది సంస్కారం కాదు. అది ఆయన రాదలుచుకుంటే మీరు ఇన్వైట్ చేయాలి, మీరు పార్టీ ఆఫీస్కి రండి. ఆయన పిలవకుండానే ఇంటికి పోయి జెండా ఎగరేస్తాము, లేకపోతే మీకు చీర గాజులు ఇస్తాం, లేకపోతే మీకు టీఆర్ఎస్ కండువా ఇస్తాం, ఇవన్నీ ఇవన్నీ కూడా అనవసరమైన ఇష్యూస్ని లేపడం, మళ్ళీ రెచ్చగొట్టడం.
మంగళహారతిలో స్వాగతం చెప్తున్నాం. అవును,
ఆంధ్ర తెలంగాణ మధ్య ఒక సామరస్యం ఉన్నది, ఆంధ్ర ప్రజల మధ్య, తెలంగాణ ప్రజలు. ఇంకోటి, మేమెవరం కూడా వాళ్ళని సెటిలర్స్కి ఇప్పుడు భావించడం లేదు.
భావించట్లేదు.
ఉద్యమకాలంలో ఎవరైతే తెలంగాణను వ్యతిరేకించారో వాళ్ళ వరకే ఆ వాదన పరిమితమైంది. తెలంగాణ వచ్చిన తర్వాత ఎవ్వరం కూడా అందరం ఇక్కడ వాళ్ళమే, ఇక్కడ కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళం, ఇంత ఇంతకాలం నుంచి ఇక్కడ ఉండి ఇప్పుడు వెనక్కి పోలేని వాళ్ళు, వాళ్ళు ఈ ప్రాంతంలో భాగం, ఈ ప్రజల్లో భాగం అని అనుకున్నామే తప్ప, ఇటువంటి సంఘటనలు వచ్చినప్పుడే ఆ ప్రాంతం వాళ్ళు ఎవరైనా వాళ్ళతో వచ్చి దుర్భాషలు ఆడినప్పుడు ఆ యాస, ఆ భాష మళ్ళీ గుర్తొస్తూ ఉంటుంది, ఆ పద్ధతులు గుర్తొస్తూ ఉంటాయి.
అవును.
అది గాంధీకి మంచిది కాదు, కౌశిక్ రెడ్డికి కూడా మంచిది కాదు.
ఇప్పుడు అన్ని అంశాలు పక్కకు పోయాయి ప్రకాష్ గారు. అటు చీరా గాజుల గురించి మాట్లాడుకోవడం, లేకుంటే ప్రాంతాల గురించి మాట్లాడుకోవడం, పర్టికులర్గా అమ్మ గురించి మాట్లాడడం అనేది ఎవరి మీదైనా ఆవేశం వచ్చింది ఇంకొక రకమైన ఆరోపణ చెయ్యాలి అనుకున్నప్పుడు ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయి దిగజారిపోయి తల్లుల్ని కూడా లాగాల్సిన అవసరం ఏముంటుంది అసలు?
<laughs> అది తప్పది. అది అంటే ప్రజాప్రతినిధులు అనుకున్నప్పుడు వాళ్ళ సంస్కారాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతకుముందు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏదైనా కావచ్చు, ప్రజలందరూ ఎన్నుకున్న వ్యక్తులుగా ఏది మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాలి, బూతులు మాట్లాడకూడదు. సాక్షాత్తు ముఖ్యమంత్రే ఆ బూతులు మాట్లాడినప్పుడు మిగతా వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది. కాబట్టి ఇది రేవంత్ రెడ్డి దగ్గర స్టార్ట్ కావాలి. సంస్కారహీనంగా మాట్లాడడం అనేది అది ఏ పదవిలో ఉన్న వాళ్ళకైనా శోభనివ్వదు. రెండోది, ఒక మనిషిగా కూడా అది మంచిది అనిపించుకోదు. కాబట్టి తల్లుల పేరును బూతుల్లో తీసుకురావడం అనేది అది అభ్యంతరకరం. అది దా ఆ భాష వాడినందుకు గాంధీ గారు కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది దీంతోనే ఆగాలి. ఇది ఇది మళ్ళీ ఇంకా పెంచుకోవద్దు. ఇప్పుడు హరీష్ రావు గారు వచ్చి మళ్ళీ కౌశిక్ రెడ్డిని పరామర్శించినా కూడా దీనికి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఆయన ప్రయత్నించాలి. ఈ గొడవను ఆపేసి నిన్న పోయిన అసెంబ్లీకి వాళ్ళు ఇచ్చిన పిటిషన్ మీద కోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయమని చెప్పి సెక్రటరీ ఆయన అడిగారు.
అవును
దాని మీద ప్రెజర్ బిల్డ్ చేయాలి, దాని మీద ప్రెజర్ బిల్డ్ చేయాలి, సెమినార్స్ పెట్టాలి. రాజీవ్ గాంధీ యాంటీ డిఫెక్షన్లా ఏం చెప్పింది, అప్పటి నుంచి ఇప్పటిదాకా కోర్టు తీర్పులు ఎట్లా వచ్చినాయి, అసెంబ్లీలలో వేర్వేరు అసెంబ్లీలలో స్పీకర్స్ వ్యవహార పద్ధతి ఏంది, దీని మీద ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. రిజల్ట్ అక్కడ వచ్చినా రాకపోయినా ప్రజల లోపల ఒక చైతన్యాన్ని కలిగించిన వాళ్ళు అవుతారు. యాంటీ డిఫెక్షన్ అనేది ప్రజలకు అర్థం కావాలి.
అవును
నువ్వు చేసినావు నేను చేసినా, లేకపోతే నేను నన్ను ప్రశ్నించాకు నీకు లేదు, నువ్వు చేసినా తప్పే నేను చేసి, ఇట్లా కాదు కదా మాట్లాడాల్సింది.
అవును
చెప్పాల్సి ఉంటుంది ప్రజలకు కూడా. అప్పుడు ఏ కారణం వల్ల మేము ఈ పని చేసాం, అంతకుముందు రాజశేఖర రెడ్డి చేశాడు, దీని చరిత్ర ఎక్కడున్నది, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో రోశయ్య గారి దగ్గర మొదలైంది, అక్కడ నుంచి ఇక్కడ దాకా జరిగిన చరిత్ర చెప్పాలి.
ఉమ్.
ఇటువంటి వీలైనంత వరకు అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది రాజకీయాల్లో అని చెప్పాలి. వీటి మీద ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి అనవసరపు ఇష్యూస్ మీద డైవర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. రెండవది, ఇష్యూస్ లేకనా ఇప్పుడు చేయాలనుకుంటే, ఇప్పుడు రాజకీయంగా మీరు ప్రజలల్లా ఫోకస్గా ఉండాలనుకుంటే, ప్రజల ఆకర్షణ కావాలనుకుంటే, మీడియా దృష్టిని ఆకర్షించాలనుకుంటే ఎన్నో ఇష్యూస్ ఉన్నాయి.
ఉమ్.
ఆ ఇష్యూస్ని బయటికి తీసుకురండి. ఇప్పుడు వరదలు వచ్చినాయి, వరదలు వచ్చినప్పుడు మీరు ఎట్లా హ్యాండిల్ చేసిందో చెప్పండి. మీరు ఎస్ఎన్డిపి ప్రోగ్రాం కింద హైదరాబాద్లో ఈసారి వరదల ప్రభావం ఏమీ లేదు, వర్షాలు పడ్డాయి, కానీ గతంలో జరిగినంత జన నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, అపార్ట్మెంట్లలో నీళ్ళు రావడం కానీ అంతగా లేదు.
ఉమ్.
లేకపోవడంలో మీ శ్రమ ఏంటి? ఎస్ఎన్డిపి ప్రోగ్రామ్ ఏంది అసలు? అది ప్రజలకు అర్థం చేయించవచ్చు ఈ సందర్భం ఇది. తర్వాత వెనకటి నుంచి హైదరాబాద్లో వరదలను అవాయిడ్ చేయడానికి ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేశారు. అవి ముందు పెట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి, ఇవి అమలు చేయండి అని. చెరువుల గురించి చర్చ వస్తూ ఉంది. ముప్పై ఆరు వందల కోట్లు ఎస్టీపీలకు మీరు కేటాయించారు. మూసీ గురించి చర్చ వస్తుంది, మీరు చేసిన కాంట్రిబ్యూషన్ చెప్పండి, ఇంకా ఏం చేయాలనో చెప్పండి.
ఉమ్.
ఎనిమిది వందల చెరువులు ఆక్రమణై వందేళ్ళ విధ్వంసం చేసింది టీఆర్ఎస్ అని చెప్పినప్పుడు, మేము అధికారంలోకి వచ్చినప్పుడు నూట ఎనభై ఐదే ఉన్నాయి, ఇప్పుడు కూడా నూట ఎనభై ఐదే ఉన్నాయి. మా పాలనలో ఒక్క చెరువు విధ్వంసం కాలేదు, మీ పాలనలోనే మొత్తం ఏడు వందల చెరువులు నాశనం అయిపోయినాయి. ఎవరు చెప్తున్నారు అంటే చెప్పాల్సిన అంశాలన్నీ మాలాంటి వాళ్ళకు వదిలేశారు.
ఉమ్.